Welcome to Prajaa TV Telugu. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
వయసులో పెద్ద ఆయన అంతే, సీనియర్ కూడా కాదు, ఒక్కసారి ఎమ్మెల్యే. మా నాన్న 3 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి మినిస్టర్ చేసినాడు. ఆయనకున్నంత నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే చేసావు అంతే, కానీ మా నాన్నకున్నంత సీనియారిటీ నీ ఏజ్కి ఒకటే ఉంది, నీ బుద్ధికి లేదని నిన్న ఒక మా నాన్నకున్న పొలిటికల్ సీనియారిటీకి నీ బుద్ధికి లేదు, నీ వయసుకి లేదని నిన్న ఒక వీడియో ఒకటే ప్రూవ్ అయింది. నా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్ననే వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది, వైసీపీ ఎక్స్ ఒక్కసారి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, నాన్నతో పోల్చుకుంటే వయసులో పెద్ద ఆయన. నాన్న 3 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి 5 ఏళ్ళు మినిస్టర్. నాన్నకున్న సీనియారిటీకి ఆయనకున్న ఏజ్కి బుద్ధికి అస్సలు డిఫరెన్స్ లేదు. నార్మల్గా దాదాపు 1.5 సంవత్సరం అయింది నేను ఏ ప్రెస్ మీటు పెట్టుకోలేదు. ఒక్క వైసీపీ నాయకుని కూడా మైక్ పెట్టుకొని ప్రశ్నించిందే లేదు. ఎందుకంటే సామాన్యంగా నా జనము, నా పామిడి, నా గుత్తి, నా గుంటకల్లు వాళ్ళకు మంచి చేయాలా అని రాజకీయం చేసుకోపోయే మెంటాలిటీ మా క్యారెక్టర్. ఈరోజు ఈ మీటింగ్ పెట్టే రీజన్ ఒకటే, నిన్న వీడియో చూసినాక బాధేసింది. నీకు బీసీ కులాలు ఓట్లేస్తేనే నువ్వు ఒకసారి ఎమ్మెల్యే అయినావు. వైసీపీ పార్టీలో కూడా కమ్మ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ జగన్ కూడా కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని కూడా మంత్రులు చేసిండే 5 ఏళ్ళలో మీకు తెలిసిందే. మా అన్నవారు ఎవరో అన్నారు, పక్కన ఉరవకొండలో కూడా మన ప్రభాకర్ అన్నే పక్కన ఉరవకొండలో కూడా కమ్మ వాళ్ళు ఉన్నారు, అక్కడ పోయి అను అని. నీకు గుత్తి పామిడి గుంటకల్లో ఉండే కమ్మ వాళ్ళు నీస్ అయిపోయినారు. వాళ్ళతో వాళ్ళు కూడా పక్కన పెట్టుకొని వాళ్ళని కూడా ఓట్లు వేయించుకున్నావు.
కానీ ఈరోజు లాస్ట్ 5 ఏళ్ళు ఏదో ఎమ్మెల్యే అయిపోయినావు, గాల్లో ఎమ్మెల్యే అయిపోయినావు. ఇప్పుడు ఏదో మీటింగులు పెట్టుకోవాలంటే పెట్టుకోవాలా? పాపం నీ కార్యకర్తలు అన్న మీటింగ్ అంటే ఏ నేను రాను అని చెప్పుకునే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఏదో నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఒక నెల 2 నెలలు ఎలక్షన్ వస్తుంది. వెంకట్రామరెడ్డి గారిని ఒకటి అడగాలనుకుంటున్నాను, అసలు నీకు ఇన్ఛార్జ్ అనే పదవన్నా ఉందా నీ గుంటకల్లో? గుంటకల్కి ఇన్ఛార్జ్ నువ్వేనా? ఒకసారి నువ్వు ప్రశ్నించుకో. మీ జగన్మోహన్ రెడ్డిని అడిగి ఇన్ఛార్జ్ అని నువ్వు గుంటకల్కి ఇన్ఛార్జా లేదా అని కనుక్కొని వచ్చి తర్వాత ఇంకోటి, నిన్ననే ఆ వీడియో చూసేటప్పుడు నేను, నాన్న, మా చెల్లెలు కూడా పక్కనే ఉంది, ఏదేదో డైలాగ్ కొడుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆ మాటలన్నీ విన్నాక ఈయన ఎలక్షన్ అయిపోతేనే ఒక 3 నెలలు ఊరిచ్చి పారిపోయినాడు, మీకు అందరు తెలిసిందే. తర్వాత ఏదో గుంటకల్లికి ఫ్రీడమ్ తెచ్చినట్టు ఆయన ఏదో ర్యాలీ చేసుకొని ఒక 1000 మందితో ర్యాలీలో పోతున్నాడు. వెనక వాళ్ళ కూతురు, నాన్న మీసాలు తిప్పు, నాన్న మీసాలు తిప్పు. నిన్న మా చెల్లెలి, నాన్న ఆ రోజు ఆ వీడియోలో మీసం తిప్పు మీసం తిప్పు అంటుంది, కానీ గుమ్మనూరు జయరాం గెలిస్తే మీసాలు తీసుకుంటానన్నాడు. మీసాలు తీసుకొని మీటింగ్లు పెట్టుకోవాలి కానీ మీసాలు తీకోకుండా డైలాగులు కొట్టి నేను రెడ్డిని, నేను అది ఇది అని ఈరోజు ఒక క్యాస్ట్ ఉద్దేశించి మాట్లాడుతున్నావు. నువ్వు ఫస్ట్ మీసాలు తీపించుకొని తర్వాత గుమ్మనూరు జయరాం అని. తర్వాత నార్మల్గా మేము కొన్ని వీడియోలు చూస్తుంటాం. నార్మల్గా ఎన్నో లాస్ట్ టైం కూడా పామిడిలో ఒక యాక్సిడెంట్ అయింది. నార్మల్గా యాక్సిడెంట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏదో ఒక ధైర్యం చెప్పి వాళ్ళకి ఏదో ఇట్లా అయిపోయింది ధైర్యంగా ఉండండి అని చెప్పాల. ఈయనకి చెప్పినట్టే ఆ బుద్ధి లేదు, ఆ వయసుకి తగినట్ట బుద్ధి లేదు. అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడుతున్నాడు. గుమ్మనూరు జయరాం వచ్చినప్పటి నుంచి ఇక్కడ మర్డర్లు కానీ రౌడిజం కానీ ఎక్కువైంది అంటున్నావు. ఇదే ఎలక్షన్లో కుంటెనక్క రాజకీయాలు కుంటెనక్కలన్నీ కలుసుకొని గుమ్మనూరు జయరాంని తొక్కాలని చూసినా కూడా ఎన్ని నక్కలని చేరుకున్నా కూడా 6000 మెజారిటీతో గెలిచి ఈ రోజు గుమ్మనూరు జయరాం ఒక పేకాట మంత్రి కాదు, పేకాట ఎమ్మెల్యే కాదు, ఆయన అందరికీ కావాల్సిన ఒక ముఠా మేస్త్రి, అందరికీ కావాల్సిన ఒక ఎమ్మెల్యే అన్నట్టు ఈరోజు మా నాన్న అయితేమి, మా బాబాయిలు అయితేమి, నేను కూడా ప్రతి ఒక్కరి 3 మండలాల్లో నువ్వేం చేసినావో తెలుసా? అభివృద్ధి అనేది లేదు. 3 మండలాల్లో ఎక్కడ డబ్బులు వస్తాయి, యా ఇన్ఛార్జ్ డబ్బులు తెస్తాడు, ఎవరైతే కమిషన్లు. ఇప్పుడు సోలార్ పవర్ వచ్చింది, లాస్ట్ టైం ఎందుకు వాపస్ పోయింది తెలుసా మీ అందరికీ? ఈ ఎమ్మెల్యే, అదే ఎక్స్ ఎమ్మెల్యేకి కమిషన్ సరిగ్గా లేదని ఆ పవర్ గ్రిడ్ కూడా వాపస్ పోయిండే. కానీ మన తెలుగుదేశం పార్టీ వచ్చినాక పవర్ గ్రిడ్ వచ్చింది. ఈ రోజు మనకి ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత ఈ స్టేజ్ లో మళ్ళీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, తెలుగుదేశం పార్టీ అనేది ఒక గురుకుల్ స్కూల్ లాంటిది. ఈ గురుకుల్ స్కూల్ తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది సీఎంలు అయినారు, మినిస్టర్లు అయినారు, కేంద్ర మంత్రులు అయినారు. ఈరోజు మా గురుగారు చంద్రబాబు నాయుడు గారు, మా చిన్న గురుగారు లోకేష్ నాయుడు గారు, ఆయన వాళ్ళ స్కూల్లోనే నేను కూడా నా రాజకీయం వైసీపీలో ఉన్నప్పుడు స్టార్ట్ కాలే, నా రాజకీయం తెలుగుదేశంలో వచ్చినాక నా రాజకీయం స్టార్ట్ అయింది. తెలుగు.